ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది మా ఛానల్. ఈరోజు మనం కర్ణాటకలో బీదర్ జిల్లాలో ఉన్న అద్భుతమైన నరసింహస్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఇది కేవలం ఒక దేవాలయమే కాదు, శతాబ్దాల చరిత్రను, ఆధ్యాత్మిక శక్తిని, భక్తి సాంప్రదాయాన్ని మోసే పవిత్ర స్థలం. బీదర్ నరసింహస్వామి దేవాలయానికి సుమారు 1000 సంవత్సరాల పైగా చరిత్ర ఉందని చెప్తారు. చక్రవర్తి పులికేశి కాలంలో ఇక్కడ నరసింహస్వామి ఆరాధన ప్రారంభమైంది. తర్వాత చాళుక్యులు, కళ్యాణి చాళుక్యులు మరియు రాయల వంశాలు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. హిరణ్యకశిపుని సంహారం అనంతరం నరసింహస్వామి తన ఉగ్రరూపం నుంచి శాంతించే ప్రయాణంలో ఈ ప్రాంతంలో కొంతకాలం విశ్రాంతి తీసుకున్నారని, అందుకే ఇక్కడ స్వామివారు ఎంతో శక్తివంతుడని పూజింపబడ్డారు. గర్భగుడి లోపల స్వామివారు ఉగ్రరూపంలో నాలుగు చేతులతో శంఖం, చక్రం, గద, పద్మం ధరించి దర్శనమిస్తారు. దేవాలయానికి సమీపంలో ప్రవహించే చిన్న జలధార నరసింహస్వామి స్పర్శ కూడిన పవిత్ర తీర్థమని భావిస్తారు. ఈ తీర్థాన్ని తాగితే శరీర, మనసు రోగాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ఇక్కడ నరసింహస్వామిని దర్శిస్తే శత్రుదోషాలు తీరుతాయి, గృహ క్లేశాలు తగ్గుతాయి, ఆరోగ్య సమస్యలు ముఖ్యంగా భయం, ఆందోళన తగ్గుతాయి, వ్యాపారం, ఉద్యోగం ఉన్న అడ్డంకులు తొలగుతాయి, పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి లభిస్తుందని విశ్వాసం. ప్రతి శుక్రవారం, శనివారం ఇక్కడికి వేలాది మంది భక్తులు వస్తారు. నరసింహస్వామి హోమం, అభిషేకం, కుంకుమార్చన ప్రత్యేకంగా ఎంతో శక్తివంతమైనది. దేవాలయం పక్కన ప్రత్యేకంగా నిర్మించిన గుహ మార్గం ఉంది. ఈ గుహలో నడుస్తూ వెళ్తే గోడలపై చెక్కిన నరసింహస్వామి శిల్పాలు కనిపిస్తాయి. గుహలో చివరికి ఉన్న చిన్న గర్భగుడి నుంచి వెలువడే సహజ నీటిని అమృత తీర్థం అని పిలుస్తారు. ఈ నీరు సంవత్సరం పొడవునా ప్రవహిస్తూ ఉంటుంది. భక్తులు కొద్దిగా తీసుకొని తలపై రాసుకుంటే తాగుతారు. ఇది శుద్ధమైన శక్తిని కలిగించేదని నమ్మకం. ప్రతి సంవత్సరం జరిగే నరసింహస్వామి జయంతి మహోత్సవం ఇక్కడ ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ రోజుల్లో స్వామివారికి చేసే అలంకరణ, పుష్పాభిషేకం, ప్రత్యేక హోమాలు చూడడానికి వేలాది మంది వస్తారు. ఉత్తర కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర ప్రాంతాల నుండి కూడా భక్తులు ఇక్కడికి పెద్ద సంఖ్యలో వస్తుంటారు. మీరు బీదర్ రైల్వే స్టేషన్ వద్ద దిగితే దేవాలయానికి సుమారు బీదర్ నరసింహస్వామి దేవాలయం ఒక పవిత్రమైన స్థలం. ఇక్కడికి ఒకసారి వచ్చిన భక్తులు ఇక్కడ నరసింహస్వామి శక్తి మాటల్లో చెప్పలేము అని అంటుంటారు. మీరు కూడా ఒకసారి బీదర్ వైపు వెళ్తే తప్పకుండా ఈ దేవాలయాన్ని దర్శించండి. మీ జీవితంలో శాంతి, శుభం, సింహబలం నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. అండ్ బీదర్ రైల్వే స్టేషన్ నుంచి 10 to 12 kilometres దూరంలో ఇక్కడ ఈ టెంపుల్ ఉంటుంది. అక్కడ నుంచి ఆటో సదుపాయాలు అవి ఇవి ఉంటాయి. అది మధ్యలో కట్ అయింది, ఎండింగ్లో చెప్తున్నాను. అసలు ఇలా వాటర్లో వెళ్తామో వెళ్ళమో అనుకొని చాలా భయపడుతున్నారు. కొంతమంది అయితే ఎంట్రన్స్నే వెనుకకి వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడ ఆ చీకటి, ఆ వాటర్ని మా పిల్లలు కూడా ఏం భయంగానే ఉంది.
కొంచెం చూస్తే కొంచెం భయపడకుండా.
అలా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్, మా హస్బెండ్ ఇద్దరు పిల్లల్ని ఎత్తుకున్నారు. సో అలా మనం దిగుతేనే వాటర్ అనేది మనల్ని తీసుకుపోతూ ఉంది. అది అసలు చాలా అసలు తేలిగ్గా ఉంది ఆ వాటర్. సరే, ఇది ఏంటిదంటే మొత్తం గుడి బయట ఎంట్రన్స్ అండ్ బయటకు వచ్చిన తర్వాత అన్నమాట ఇది. చూడండి, ఆ రాళ్ళ మధ్యలో అసలు ఆ వాటర్లో అలా అంత లోపటికి ఎలా వెలిసిండో అనేది అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది. సో మనం అలా వాటర్లో దిగితే వాటర్ మనల్ని అక్కడ తీసుకెళ్ళిపోతుంది. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు మీకు చూపించబోతుంది స్వామి అవతారము. ఎంత బాగుందో చూడండి. మెయిన్గా స్పెషల్ ఏంటి అంటే మా పాప బర్త్డే రోజు మేము అక్కడ అర్చన చేయించాము. అనుకోకుండా అయింది. సో చాలా అంటే సంతోషంగా ఉంది. మేము అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది. మేము అంటే దత్త జయంతి రోజు అండ్ మా పాప బర్త్డే గురువారం అన్నీ కలిసి వస్తున్నాయి కదా అనుకుంటాను మేము గాణగాపూర్కి వెళ్ళినాం. సో వచ్చే దారిలో ఈ టెంపుల్ కూడా ఉంది అని అంటే సరే చూసుకొని వెళ్దాం అనుకుంటానే మేము వచ్చాము. కానీ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి ఇది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.